Please subscribe my channel. అలాగే పక్కనున్న గంటను కొట్టండి, లైక్ చేయండి. Hello viewers, find your property సబ్స్క్రైబర్స్కి, నూతనంగా మా ఛానల్ని వీక్షిస్తున్న వ్యూయర్స్కి నమస్కారాలండి. ఈరోజు మీ ముందుకి కొత్తగా నగరి దగ్గర దేశమ్మ గుడి రాయినాక Hare Rama green city TUDA approved venture అండి. ఇది చూడొచ్చు మీరు, రోడ్డుకు ఆనుకొని నగిరి రూట్లో. ఇది నాగలాపురం పిచ్చాటూరు పోయే రోడ్డు అండి, తుడా అప్రూవల్ రోడ్డు. చాలా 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 తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి తుడా అప్రూవల్తో అన్ని వసతులతో పాటు మీకు ఇవ్వటం జరుగుతుంది. కేవలం స్క్వేర్ ఫీట్ వెయ్యి రూపాయలే, అంకణం ముప్పై ఆరు వేల రూపాయలతో మీకు ఇవ్వుతుందండి. చూడండి, already full developed. Hello sir, Sudhakar గారు,
నమస్తే.
చెప్పండి సార్, ఏంటి దీని హైలైట్స్ ఏంటి, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటి, అర్థమయ్యేలాగా మా వీక్షకులకి మీరు చెప్తారని.
ఓకే సార్, thank you. నమస్తే అండి. ఇది తుడా అప్రూవ్ లేఅవుట్, దాదాపు పద్నాలుగు ఎకరాల లేఅవుట్ ఇది. ఇందులో వచ్చి ఒక నూట యాభై మూడు ప్లాట్లు ఉన్నాయి. ఇందులో ఇది తుడా అప్రూవ్ లేఅవుట్. మనకు వచ్చి నగిరి నుంచి కరెక్ట్గా సిక్స్ లైన్, మనకు నగిరి తిరుత్తణి సిక్స్ లైన్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు వస్తుంది. దీనికి నియర్ బై దేశం గుడి దగ్గరకి ఒక రెండు రెండు కిలోమీటర్ రేడియేషన్లో ఉంటుంది. ఇటు సైడ్ ఇంక వెళ్ళారంటే కొత్తగా ఇప్పుడు మన ఎక్స్ప్రెస్ హైవే ఉంది, అది కూడా ఒక టూ కిలోమీటర్స్ ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది. అదేవిధంగా రైల్వే ట్రాక్ కొత్తది కూడా ప్రపోజల్ ఉంది.
ఏ రైల్వే ట్రాక్ సార్ అది?
Bullet train bullet train railway track చెన్నైకి కొత్త ప్రపోజల్ ఆల్రెడీ వర్క్లు అయితే కొన్ని కొన్ని స్టార్ట్ అయ్యి ఉండడం జరిగింది.
Bullet train, గూడూరు లైన్ అండి.
అవును, స్టార్ట్ అవ్వడం జరిగిందండి.
ఓకే,
దీనికి సంబంధించి ఇక్కడ స్క్వేర్ ఫీట్ మనం వెయ్యి రూపాయలు అమ్ముతున్నాం. యాక్చువల్గా ఇక్కడ దేశం కూడా సరౌండింగ్స్ మీరు ఎక్కడ తీసుకున్నా రెండు వేల ఐదు వందల రూపాయలు స్క్వేర్ ఫీట్ ఉంది బయట అంతా కూడా. మీరు తక్కువ ఉంటే మా దగ్గర తీసుకోవచ్చు, ఇన్వెస్ట్ చేయొచ్చు. దీంతో పాటుగా ఇక్కడ మేము కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేయడం, కొత్తగా మంచి ఆఫర్ అనేది మనం రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఆఫర్ మొట్టమొదట ఏంటంటే మనకు బుకింగ్ మీద ఒక యాభై వేలు బుక్ చేసుకుంటే వాళ్ళకి లక్కీ డిప్ కూపన్ ఇవ్వడం జరుగుతుందండి. అది వచ్చి లక్కీ డిప్ కూపన్లో వచ్చి మనకు వచ్చి యాభై వేలు కట్టంగానే మనకు పదివేల నుంచి యాభై వేల వరకు లక్కీ డిప్ కూపన్ వస్తుంది. ఆ అమౌంట్ ఎంత ఉంటే అంత డిస్కౌంట్ వస్తుంది. అలాగే మనకు థర్టీ డేస్ టైం ఉంటుంది. ఈ thirty day ten days time ఉంటుంది. టెన్ డేస్లో మనకని ఫుల్ పేమెంట్ కానీ లేదా థర్టీ పర్సెంట్ కట్టి అగ్రిమెంట్ కానీ చేసుకుంటే మనకి దీని మీద ఒక ఇరవై వేల నుంచి టూ ల్యాక్స్ వరకు ఒక కూపన్ వస్తుంది. ఈ అమౌంట్ కూడా మనకు డిస్కౌంట్ వస్తుంది. అదేవిధంగా ఒక పది రోజుల్లో కానీ ఫుల్ పేమెంట్ కట్టుకుంటే రిజిస్ట్రేషన్కి అయ్యే ఖర్చు కూడా రిజిస్ట్రేషన్ పెట్టి చేయిస్తుంది, ఫ్రీ రిజిస్ట్రేషన్ చేయిస్తుంది. దీంతో పాటు మీకు ఆల్రెడీ చూస్తున్నారు, ఇది అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్. ఇప్పుడు ఉన్నది థర్టీ ఫీట్ రోడ్స్, కొత్త అప్రూవల్స్. ఇది మన ఓల్డ్ అప్రూవల్ కాబట్టి ఫార్టీ ఫీట్ రోడ్స్. రాబోయే వెంచర్స్ అన్నీ కూడా థర్టీ ఫీట్, ఇది ఫార్టీ ఫీట్ కూడా. ఇది కూడా ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి. మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సెంటర్ రోడ్లో ఇచ్చారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది. ట్యాప్ కనెక్షన్స్ మీరు చూడొచ్చు, అక్కడ ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చి అదే సైడ్ కాలువలు ఇచ్చేసాం, క్లియర్గా బ్లాక్ టాప్ రోడ్ ఇచ్చేసాం. సైడ్ కా చెట్లు కూడా మనం పెట్టాం. ఆ లాస్ట్లో పార్క్ అనేది డెవలప్ చేయడం జరుగుతుందండి. Thank you, thank you very much.
okay, ఇది మొత్తం ఎన్ని ఎకరాలు వెంచర్ సార్?
ఇది పద్నాలుగు ఎకరాల నుంచి
పూర్తిగా తుడా అప్రూవ్డ్ వెంచర్స్,
కూడా అప్రూవల్ ఆల్రెడీ అప్రూవల్ అయిపోయింది. రెడీ టు రిజిస్ట్రేషన్ రెడీగా ఉంది.
రెడీగా ఉంది.
రెడీ రిజిస్ట్రేషన్ నగిరి
రిజిస్ట్రేషన్ పాయింట్ ఎక్కడండి? నగిరే ఇస్తున్నారా? Okay, very good sir. ఇప్పుడు ఫుల్ పేమెంట్ కట్టుకున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ మొత్తం ఖర్చులన్నీ కంపెనీ భరాయిస్తుందా?
కంపెనీ భరాయిస్తుంది. టెన్ డేస్లో ఫుల్ పేమెంట్ కట్టుకున్న వాళ్ళకి registration free, registration free ఇస్తుంది.
okay,
దాంతోపాటు ఇంకొక ఆఫర్ కూడా, ఈ మంత్ ముప్పై తేదీలోపు ఎవరైతే బుక్ చేసుకున్నారో అడిషనల్గా ఒకటిన్నర గ్రామ్ గోల్డ్ కూడా గోల్డ్ కాయిన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఏది బుక్ చేసుకున్న వాళ్ళకి
చేసుకున్న వాళ్ళకి ఈ మంత్ ఈ మంత్ ఎండింగ్ లోపు అగ్రిమెంట్ కానీ ఫుల్ పేమెంట్ కానీ కట్టిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి one and half gram gold అనేది ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది.
ఫ్రీగా అవుతుంది. ఏదో బుకింగ్కి మాత్రమే, agreement అయిపోవాలి, agreement అయిపోవాలి.
Booking booking or agreement agreement registration అగ్రిమెంట్ కానీ ఫుల్ పేమెంట్ కానీ ఏది చేసినా కూడా వాళ్ళకి one and half gram gold అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
ఈ మంత్ ముప్పై వరకే ఆఫర్, ఈ సెప్టెంబర్ ముప్పై వరకు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది.
ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల సెప్టెంబర్ నెల మొత్తం ఉంది. Okay sir, thank you sir. ఇప్పుడు ఇక్కడ స్క్వేర్ ఫీటు వెస్ట్ ఫేస్ వచ్చేసి
తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు వెస్ట్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ వచ్చి థౌజండ్ నైంటీ రూపీస్. మీరు ఇక్కడ చూడొచ్చు మ్యాప్లో. మనకి ఇది నాగలాపురం సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డు ఈ పక్క ఒక రెండు గేట్ల ఆర్చ్ ఆల్రెడీ మనం ఆర్చ్ కట్టాలి. ఈ పక్క రెడీ చేస్తున్నాం ఆర్చ్కు. ఆ పక్క ఒక రెండు ఆర్చ్లు వస్తుంది. ఇటు వెళ్తే అటు సైడ్ నుంచి కూడా ఒక రోడ్డు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో అప్రూవల్స్ కూడా మనం మనం దీంట్లో మనం ఇచ్చే డీటెయిల్స్ కూడా
ఎల్పి నెంబర్ చూపించండి సార్. ఎల్పి నెంబర్ అటు పక్క చూపించండి, ఫస్ట్ పేజ్.
ఎల్పి నెంబర్ మీరు ఇక్కడ చూడొచ్చు.
ఓకే ఓకే సార్. ఇక్కడ తీసుకున్న వాళ్ళకి ఒక టూ త్రీ ఇయర్స్లో డబుల్ ఇన్ అయ్యేదానికి.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మీకు ఈ ఎక్స్ప్రెస్ హైవే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. త్రీ టు ఫైవ్ ఇయర్స్లో మనం ఏదైతే పెట్టుబడి పెడతాం హండ్రెడ్ పర్సెంట్ డబుల్ అవుతుందండి. దీంట్లో ఎలాంటి డోకా లేదు. ఆల్రెడీ ఇప్పుడున్న రేటు కూడా మీకు స్క్వేర్ ఫీట్ మీద ఐదు వందలు తక్కువ అమ్ముతున్నాం. ఎందుకంటే మన గ్రూప్ ఆఫ్ కంపెనీ కాబట్టి దాదాపు ఒక మనకు ఒక పది పది బ్రాంచ్లు ఉన్నాయి. ఈ ప్రతి బ్రాంచ్లో మనం ఓన్లీ టర్న్ ఓవర్ పైన మనం ఇన్కమ్ తీసుకున్న కంపెనీ కాబట్టి అది తక్కువ మార్జిన్తో మనం పెట్టి అమ్ముతున్నాం.
Okay sir, thank you sir.
Thank you, thank you very much.